ప్రస్తుతం టాలీవుడ్ లో కొంతమంది హీరోలు డేంజర్ జోన్ లో ఉన్నారు. వెంటనే జాగ్రత్త పడకుంటే వాళ్ళ కెరీర్ ప్రమాదంలో పడే ఛాన్స్లు అయితే ఉన్నాయి. నితిన్, గోపిచంద్, వరుణ్ తేజ్ లాంటి హీరోలు ఒకరిని మించి మరొకరు అన్నట్టుగా ఫ్లాప్ సినిమాలతో పోటీ పడుతున్నారు. దాంట్లో ముందుగా వినిపించే పేరు నితిన్. యంగ్ హీరో నితిన్ కి భీష్మ తర్వాత డబుల్ హ్యాట్రిక్ ఫ్లాప్లు పడుతూనే ఉన్నాయి. చెక్, రంగ్ they, Maestro, Macherla నియోజకవర్గం, ఎక్స్ట్రా ఆర్డినరీ మ్యాన్ సినిమాలతో పాటు రీసెంట్ గా రిలీజ్ అయిన రాబిన్ హుడ్ కూడా డిజాస్టర్ అయింది. ఇకపై కూడా ఫ్లాప్లు ఎదురైతే నితిన్ మార్కెట్ పడిపోయి కెరీర్ ప్రమాదంలో పడొచ్చు. సెకండ్ వన్ అఖిల్. అయ్యగారికి ఇంతవరకు హిట్టే లేదు. అక్కినేని వారసుడు అయ్యగారు ఇంతవరకు సక్సెస్ ల నోట్ బుక్ అయితే ఓపెన్ చేయలేదు. అఖిల్ 2015లో అఖిల్ సినిమాతో హీరోగా ఎంట్రీ ఇచ్చాడు. అఖిల్, hello mister Majnu, most eligible bachelor, last గా నటించిన ఏజెంట్ సినిమాలు కూడా అతి ఘోరంగా నిరాశపరిచాయి. అఖిల్ చిత్తూరు బ్యాక్ డ్రాప్ లో ఒక సినిమాలో యాక్ట్ చేయడానికి రెడీ అయ్యాడు. దీంతో ఆయన హిట్ పడుతుందో లేదో. థర్డ్ వన్ గోపిచంద్. 10 ఏళ్లలో ఒక్క హిట్ కూడా లేదు. హీరో గోపిచంద్ పరిస్థితి కూడా మరీ దారుణంగా ఉంది. గత 10 ఏళ్లలో గోపిచంద్ కి ఒక్క హిట్ కూడా లేదు. మధ్యలో గౌతమ్ నంద సినిమా యావరేజ్ గా నిలిచింది అంతే. రీసెంట్ గా గోపిచంద్ నటించిన విశ్వం, రామాయణం, భీమా సినిమాలు దారుణమైన డిజాస్టర్ గా మారి వెళ్లిపోయాయి. ఇది గోపిచంద్ కెరీర్ కి do or die situation గా మారింది. ఫోర్త్ వన్ ఇంపాక్ట్ చూపలేకపోతున్న శర్వానంద్. యువతలో మంచి క్రేజ్ ఉన్న శర్వానంద్ వరుసగా సినిమాలు చేస్తున్నాడు. కానీ ఇంపాక్ట్ చూపించే సినిమాలు మాత్రం రీసెంట్ గా ఒక్కటి కూడా లేదు. శర్వానంద్ నటించిన లాస్ట్ సినిమా మనమే బిగ్ డిజాస్టర్ గా నిలిచింది. ఫిఫ్త్ వన్ వరుణ్ తేజ్. ప్రయోగాలతో చేతులు కాల్చుకున్న mega prince. Mega prince Varun Tej last cinema గని, గండివదారి అర్జున, ఆపరేషన్ వాలంటైన్, మట్కా సినిమాలు ఊహించని డిజాస్టర్లుగా మారాయి. దీనితో వరుణ్ తేజ్ ఇకపై ప్రయోగాల జోలికి పోకుండా ప్రేక్షకులను ఎంటర్టైన్ అయ్యే కథలు చేయాలని డిసైడ్ అయ్యాడు. మెర్లపాక గాంధీ డైరెక్షన్ లో వరుణ్ తేజ్ ఒక హర్రర్ కామెడీ సినిమాలో నటిస్తున్నారు. ఫిఫ్త్ వన్ రామ్ పోతినేని. రామ్ పోతినేనికి ఎనర్జెటిక్ స్టార్ గా యువతలో మంచి గుర్తింపు ఉంది. కానీ రామ్ పోతినేని నటిస్తున్న సినిమాలు మాత్రం వర్కౌట్ కావడం లేదు. ఇస్మార్ట్ శంకర్ తర్వాత రామ్ కి సరైన హిట్ అయితే లేదు.